హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజుదండి. అసలు ఆ రోజు వ్లాగ్ అంతా కూడా డైరెక్ట్ వాయిస్ ఇచ్చేసి మొత్తం అంతా కూడా నేను పెట్టేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. అందుకని చెప్పేసి చిన్న షార్ట్ అయితే రిలీజ్ చేశాను ఆ రోజు. ఇంకా ఆలస్యం లేకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా ఆ ముందు రోజు నైటే అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా శుక్రవారం మార్నింగ్ వచ్చేసి ఫోర్ కల్లా లేసాను. ఇంకా ఫోర్ థర్టీ కల్లా కొంచెం స్నానం అవి చేసేసి రెడీ అయిపోయాను అనమాట. నేను ఎప్పుడైనా సరేనండి, ఏ పండగలున్నా సరే ఫస్ట్ అయితే ప్రసాదాలు చేసుకుంటాను. ఎందుకు అంటే వంట పని అయిపోయింది అనుకోండి, మనకి సగం పని అయిపోయినట్టే. ఇంకా తర్వాత దేవుడి అలంకరణ అవన్నీ చూసుకుంటాను అనమాట. ఇంకా స్టవ్ అది కూడా నైటే కడిగి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే స్టవ్ కడగాలంటే మినిమం గంట అయినా పడుతుంది నాకు. మొత్తం అంతా తీసుకొని క్లీన్ చేసుకొని డీప్గా చేసుకుంటూ ఉంటాం కదా మనం పండగలంటే. ఇంకా కాళ్ళకి పసుపు అది రాసేసుకొని ఫస్ట్ అయితే ప్రసాదాలు స్టార్ట్ చేసేసాను. చాలామంది లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, ఎక్కడికైనా వెళ్ళినా లేకపోతే ఏమైనా చేసినా అవన్నీ కూడా చక్కగా లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటారు. కానీ ఇట్లా పండగలప్పుడు పెట్టడం అనేది చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకు అంటే అసలు చాలా హడావిడిగా ఉంటుంది, ఇల్లంతా అసలు చిందరవందర గందరగోళం చేసేస్తూ ఉంటాం. అస్సలు మనం అసలు ఏం తీస్తున్నామో ఏం పెడుతున్నామో మనకే మతి సరిగ్గా ఉండదు. అలాంటి టైంలో కూడా లాంగ్ వీడియోస్ పెడుతున్నారు అంటే నిజంగా వాళ్ళందరూ గ్రేట్ అనే చెప్పాలి. నేను కూడా ఎప్పుడు కూడా షార్ట్సే పెడుతున్నాం కదా, లాంగ్ వీడియోస్ పెడదామని చెప్పేసి చక్కగా అన్నీ కూడా వీడియోస్ తీస్తాను. ఇంకా ఎడిటింగ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అసలు మాట్లాడుతూనే ఎడిటింగ్ కూడా చేసేస్తానండి. కానీ వాయిస్ ఓవర్ చెప్పేపాటికి ఇంకా అసలు ఎవరో ఒకరు రావడమో లేకపోతే ఎవరో ఒకరు ఫోన్ చేయడమో అసలు ఏదో ఒకటి అనమాట, ఏదో ఒకటి అవాంతరాలు వచ్చి పడుతూ ఉంటాయి. ఇంకా తీసిన వీడియోలన్నీ ఫోన్లో కుప్పలు కుప్పలు నిండిపోయి ఫోన్ స్టోరేజ్ ఫుల్ అని వచ్చేస్తుంది. ఇంకా ఇది కాదు కానీ మొత్తం అన్నీ కూడా పెట్టేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇంక ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో అదే చేస్తానండి. ఇంకోటి ఏంటంటే ఇందాక మీకు చెప్పాను కదా, చక్కగా వీడియో తీస్తాను, ఎడిటింగ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. వాయిస్ ఓవర్ చెప్పే టయానికి అసలు ఏమీ లేవనుకోండి, ఫోన్స్ లేవు, చుట్టాలు లేరు, ఎవ్వరు లేరనుకోండి, మా పింకీ ఏం చేస్తుందంటే మా మమ్మీ వాయిస్ చెప్తుంది, చక్కగా నేను అరవాలి అని చెప్పేసి పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా రంకులు వేసుకుంటూ అరుస్తుంది. ఇంకప్పుడు ఎలా చెప్తామో చెప్పండి, ఓన్లీ వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడే కాదు, మనకి ఏమైనా ఫోన్స్ వచ్చినా కూడా అలాగే అరుస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా ప్రజెంట్ బయట అరుస్తూనే ఉందండి. ఇంకా గట్టిగా అరిచి అట్లా కూర్చోబెట్టాను అనమాట దాన్ని. అందుకని ఈసారి లాంగ్ వీడియో చేసినప్పుడు అప్పటికప్పుడు మాటలు చెప్పేసి లైవ్లోనే ఇంకా అన్నీ కలిపేసి ఎడిటింగ్ చేసి రిలీజ్ చేసేస్తాను. ఎందుకంటే ఈ కష్టాలన్నీ అస్సలు పడలేకపోతున్నాను అనమాట నేను. సర్లేండి, మన కష్టాలైతే ఎప్పుడు ఉండేయే కానీ ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ చూసారండి అమ్మవారిని ఎలా పెట్టానో, చక్కగా ఈ స్టాండ్ భలే ఉంది కదా. దీన్ని నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. ఇదివరకు నా ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు మీరు. అదే ప్లేస్లో కింద పీట పెట్టి అమ్మవారిని దాని మీద పెట్టి ఉంటుంది, అంటే అట్లా పెట్టుకున్నాను అనమాట నేను. ఇంకప్పుడు వంట రూమ్ క్లీన్ చేసేటప్పుడు అదంతా కూడా కదిలిస్తాం కదా, అప్పుడు మనం స్నానం చేసి ఉన్నా ఉండకపోయినా సరే మళ్ళీ తప్పు అని చెప్పేసి, అందుకని హైట్లో ఉంటే మంచిది కదా అని చెప్పేసి ఇట్లా స్టాండ్ లాగా పెట్టుకొని దీని మీద పెట్టుకున్నానండి. భలే క్యూట్ ఉంది కదా. ఇంకా ఆ రోజు ప్రసాదాలు అయితే సేమియా పరవాణం, పులిహార, గారెలు, పూర్ణాలు, దద్దోజనం. ఏముంటాయిలేండి స్పెషల్స్, అందరూ అవేగా చేసేది అంటారా? అవునండి, మనం అందరం కూడా ఇవే చేస్తాం. ఎందుకు అంటే మనకు పండగంటే ఇవే కదా. ఇంకా చూసారు కదా, ఫస్ట్ అయితే సేమియా పరమాణానికి పాలైతే పొంగిచ్చేసుకున్నాను. దాంట్లో సేమియా అయితే వేసేసాను, అదైతే ఉడుకుతుంది. ఇంకా పులిహోర కోసం అయితే పెద్ద కుక్కర్లో రైస్ అయితే పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే పులిహోర చేసేటప్పుడు అంటే కొంచెం క్వాంటిటీలో చేసేవాళ్ళైతే ఖచ్చితంగా కుక్కర్లో వండుకోండి. ఎందుకు అంటే పులిహోర పులుసు చక్కగా రైస్కి పడుతుందండి. ఎందుకంటే ప్రెషర్ కుక్కర్లో వండుకున్నప్పుడు రైస్ ఏంటంటే కొంచెం ఫ్లఫీగా తయారవుతుంది. అందుకని చెప్పేసి ఈ పులుసు కూడా చక్కగా ఆ మెతుకులోకి వెళ్తుందనమాట. అదే మనం విడిగా వండుకున్నాం అనుకోండి, కొద్దిగా పలుగ్గా వస్తుంది. అప్పుడు మనకి ఏంటంటే కొంచెం గుచ్చుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. అయితే ప్రెషర్ కుక్కర్లో వండుకోమన్నాను కదా అని చెప్పేసి బాగా వాటర్ పోసేసి మెత్తగా ఉడికించేయకండి. కరెక్ట్గా వాటర్ పోసుకోండి. అప్పుడు అంటే మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, కరెక్ట్గా పోసుకుంటే పులిహోర కూడా చాలా చక్కగా వస్తుందనమాట. ఇంకా పులిహోర కోసం ఇక్కడైతే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంతకీ పులిహోర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. అందులో మా అమ్మ చేసే పులిహోర అంటే ఇంకా ఇష్టం. ఎందుకు అంటే తను చక్కగా జీడిపప్పులు, తాలింపు గింజలు అన్నీ మొత్తం అన్నిటితో పాటు గ్రీన్ బఠానీలు కూడా వేసి చేస్తుంది. ఇంకా అమ్మ కూడా కుక్కర్లోనే వండుతుంది. ఇంకా తనని చూసే నేను కూడా నేర్చుకున్నాను అనమాట. ఇంకా టేస్ట్ అయితే చెప్పనే అక్కర్లేదు, ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట. నేనైతే మార్నింగ్ చేసిన దగ్గర నుంచి ఈవినింగ్ అయిపోయేంత వరకు తింటూనే ఉంటాను, అంత బాగుంటుంది. మరి మన అమ్మలు అంత బాగా మనం చేయలేమనుకోండి, అయినా కానీ వాళ్ళ టిప్స్ అన్నీ ఫాలో అయితే కనీసం వాళ్ళ ఫిఫ్టీ పర్సెంట్ అయినా చేసామన్న సంతృప్తి మనకు కలుగుద్ది కదా. ఇంకా తినేవాళ్ళు చెప్పాలి అది ఎలా ఉందో. ఇంకా నేనైతే టేస్ట్గానే చేస్తానండి, ఎందుకంటే తిన్న వాళ్ళందరూ చెప్తారు కదా. ఇంకా పులిహోర అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పూర్ణాలు. పూర్ణాలకైతే ఎక్కువ పప్పు వేయలేదు, ఎందుకు అంటే అన్నిటి మీద తినరు కదా అని ఒక పెద్ద గ్లాస్ పప్పు అయితే వేశాను. ఎప్పుడైనా సరే పూర్ణాలకి ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం, అట్లాగే కొద్దిగా ఒక చారుడు అంటారు చూసారా, ఒక ఫోర్ స్పూన్స్ వచ్చేదాకా పంచదార వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టిప్ ఎక్కడ నేర్చుకున్నానంటే ఇది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఏ వంటకంలోనైనా సరే, ఏ స్వీట్లోనైనా సరే మా అత్తయ్య గారు ఒక చారెడు పంచదార, ఒక చిటికెడు ఉప్పు వేస్తారండి టేస్ట్ కోసం. అందుకని నేను కూడా ఏ స్వీట్ చేసినా కూడా మా అత్తయ్య గారిని ఫాలో అయిపోతూ ఉంటాను. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. మామూలుగా ప్రతి పండక్కి కూడా ఇట్లాగా శనగపప్పు పూర్ణాలే చేస్తాము, కానీ నోములకి మాత్రం పెసరపప్పు పూర్ణాలు చేస్తామండి. అవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ అయితే పెసరపప్పును వేయించుకోవాలి దానికైతే. ఇంకా అవైతే మా అత్తగారు చించేస్తారు, మామూలుగా చేయరనమాట. మళ్ళీ సేమ్ మా అత్తయ్య గారు ఎట్లా చేస్తారో నేను కూడా అట్లాగే చేస్తాను అని మా వాళ్ళందరూ అంటారు. అయితే ఒకప్పుడు ఈ పూర్ణాలు వేయటం అనేది నాకు పెద్ద టాస్క్ అండి. ఎందుకు అంటే రౌండ్గా వచ్చేవి కాదు, షేప్ అవుట్ అయిపోయాయి అనమాట. మా అత్తగారేమో చక్కగా గుండ్రంగా వేసేది. పూర్ణాలు ఒక్కటే కాదు, ఇంకా పెసర పునుగులని, ఇంకా బెల్లం పునుగులని, ఇంకా రకరకాల వెరైటీస్ చేసేవాళ్ళండి. ఇంకా అవన్నీ కూడా చక్కగా గుండ్రంగా భలే వేసేవాళ్ళు. నాకైతే అస్సలు వచ్చేది కాదు. నాయనో అసలు ఈ జన్మకు వస్తాయా అని చెప్పేసి డౌట్ కూడా వచ్చేసేది ఒక్కోసారి. ఇంకా మొత్తానికి నేర్చుకున్నానులేండి. ఇంకా చూసారు కదా, చక్కగా గుండ్రంగా పూర్ణాలకైతే ఉండలైతే తయారు చేసేసుకుంటున్నాను.
ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ ఇందాక మీరు చూసారు కదా, గారెలకైతే పప్పు కూడా నలిగిపోయింది. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ ఉండలు చేస్తున్నాను అనమాట. ఇంకొక పక్కన దద్దోజనానికి రైస్ కూడా పెట్టేసుకున్నానండి. అసలైతే ఇందాక పులిహోరకి వేసాను కదండి కుక్కర్లో రైస్, అప్పుడే ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసేసుకోవాల్సింది, అప్పుడు మర్చిపోయాను అనమాట. లేకపోతే కుక్కర్లోనే వేస్తాను. ఇంకా అప్పుడు మర్చిపోయాను కదా, అందుకని చెప్పేసి విడిగా గిన్నెలో వండుకుంటున్నాను. ఇంకా రైస్ ఉడికేలోపు పూర్ణాలు అయితే వేసేసుకుందాము. పూర్ణాలతో పాటు గారెలు కూడా వేసేసుకున్నాను. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా ఆయిల్లోంచి తీసే వీడియో మిస్ అయింది, అందుకనే పెట్టలేదు. ఉన్న వరకు అయితే యాడ్ చేసేసానండి. ఇంకా ఈ పూర్ణాలు గారెలు అయ్యేలోపు మనం ఆల్రెడీ దద్దోజనం కోసం రైస్ పెట్టాం కదా, అది కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా చల్లారిపోయింది కూడా. పెరుగైతే నేను ఆల్రెడీ నైటే తోడు పెట్టేసుకున్నాను. ఇంకా పెరుగంతా వేసేసుకుని చక్కగా అన్నం అంతా కలిపేసుకుని ఇంకా తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. తాలింపు కూడా ఆల్రెడీ వేసి పెట్టుకున్నానండి. ఎందుకు అంటే వేడివేడిగా వేసామనుకోండి పెరుగు విరిగిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఆల్రెడీ తాలింపు వేసేసుకొని చల్లారి పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు అంతా కూడా దీంట్లో కలిపేసుకొని దద్దోజనం అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదాలన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇంకా వీటితో పాటు చలిమిడి, వడపప్పు, పానకం ఇవి కూడా రెడీ చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. నాకైతే ముందు ప్రసాదాల పని అయిపోతే సగం పని అయిపోయినట్టేనండి. ఇంకా దేవుడి అలంకరణ అయితే స్టార్ట్ చేసేసాను. నాకు పువ్వులన్నా పూలతో డెకరేషన్ చేయాలన్నా చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే పండగలు ఉన్నప్పుడు విజయవాడ నుంచి పూలు తెప్పించుకుంటాను. లేకపోతే మేము వెళ్ళామనుకోండి మేమైనా తెచ్చుకుంటాం అనమాట. ఇంకా విడి పూలతో పాటు పూల దండలు కూడా తీసుకొచ్చామండి. అదేనండి పూలమాలలు కూడా తీసుకొచ్చాము. అయితే పిల్లలు తెలియక ఏం చేశారంటే అవన్నీ కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. మా పిల్లలకి ఏదైనా సరే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఆకుకూరలు కానీ పువ్వులు కానీ ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టండి అంటే చాలు చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా, మొత్తం అన్నీ కూడా ఫ్రీజ్ అయిపోయి పాడైపోయాయి అనమాట. అందుకని చెప్పేసి నేనే స్వయంగా ఎల్లో అండ్ రెడ్ గులాబీలతో ఒక మాల అయితే తయారు చేశాను. ఇంకా అమ్మవారికి వచ్చేసి చామంతి దండ చేశానండి. చామంతి పూల దండ చాలా రోజులైంది కదా కట్టి అని చెప్పేసి, పూలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకోండి ఇంకా చక్కగా బాగా డెకరేట్ చేస్తాను. కాకపోతే తెచ్చిన కాడి నుంచి మొత్తం అన్ని పూలు కూడా రోజు కొద్ది కొద్దిగా పెట్టేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి లాస్ట్లో పూలన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా ఉన్న వాటితోనే చక్కగా డెకరేట్ చేసేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఏ పండగలైనా సరే ఫస్ట్ అయితే ఇల్లు వాకిలి అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, ఆ తర్వాత ఏమైతే మనం ప్రసాదాలు చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడం, ఆ తర్వాత దేవుణ్ణి అలంకరించుకోవడం, ఆ తర్వాత మనం రెడీ అవ్వడం కదండి. ఈ ఫస్ట్ మూడు చేసేటప్పుడు మనకి ఏమనిపించదు, కానీ ఇంకా నాలుగోది అంటే మనం రెడీ అయ్యేటప్పుడు మాత్రం అసలు ఎంత బద్ధకంగా ఉంటుందో. ఇన్ని పనులు చేసిన తర్వాత అసలు మనం రెడీ అవ్వడానికి ఓపిక ఉంటుందా లేదా చెప్పండి. మీ అందరికి కూడా ఇలాగే అనిపిస్తూ ఉంటుంది కదండి, లేకపోతే నాకు ఒక్కదానికే అనిపిస్తుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, అదేనండి మార్నింగ్ నుంచి మనం ఉపవాసం ఉంటాం కదా, అయినా కూడా ఇన్ని పనులు చేస్తూ ఉంటాము. వీటన్నిటికీ ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పండి. ఆ తల్లే ఇస్తుందండి మనకి. దేవుడు ఎప్పుడైనా సరే ఆయన వైపు మనం ఒక అడుగు వేసామనుకోండి, ఆయన మన వైపు వంద అడుగులు వేస్తాడంట. అందుకని చెప్పేసి మనకి ఎక్కడలేని ఓపిక వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఓపికతో ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతామన్నమాట. ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ పూజలప్పుడు మనం మార్నింగ్ నుంచి ఉపవాసాలు ఉంటూ ఉంటాం కదా, కొంతమంది అయితే మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు.
ఇంకా ఆకలి అనేది అస్సలు వేయదండి, ఎందుకో తెలియదు. పూజ అయ్యేంత వరకు ఆకలి అని మనకి మనసుకు అనిపించనే అనిపించదు. ఇంకా పూజ ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు మనకి ఆకలి అనిపిస్తుంది. చూసారా ఎంత విచిత్రమో. రోజు మనం మార్నింగ్ టిఫిన్ చేసినా, మధ్యాహ్నం లంచ్ చేసినా మళ్ళీ ఆకలి అనిపిస్తూనే ఉంటుంది. కానీ పూజలు ఉన్న రోజు మాత్రం ఆకలి అనిపించదు. ఎందుకో తెలుసా అండి? అసలు మనం ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేసామనుకోండి, వెంట వెంటనే మళ్ళీ తీసుకోవాలి మళ్ళీ తీసుకోవాలి అనిపిస్తుంది. అసలు మనం ఫుడ్డే తీసుకోలేదనుకోండి, అసలు మనకి ఏ ఫీలింగ్ అనేది కలగదు. అందుకని అట్లాగే ఉండిపోతాం అనమాట. అసలు ఈ ఫీలింగ్స్ అన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పండి? మనలో నుంచే కదా. అంటే మనం తినాలి అనుకుంటేనే తింటున్నాము, వద్దు అనుకుంటే ఎంతసేపు అయినా సరే అలా హోల్డ్ చేసి పెట్టేసుకుంటున్నాము పొట్టని. ఎప్పుడైనా ఇట్లా పండగలు వచ్చినప్పుడు ఒక పూట ఉపవాసం అనేది మంచిదేనండి. అలా కాకుండా చాలామంది ఉపవాసాల పేరుతో నెలల తరబడి ఉపవాసాలు చేసేస్తూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళకి చాలా ప్రమాదకరమైన హెచ్చరిక ఏంటంటే, అలా చేస్తే కనుక శరీరంలో పార్ట్స్ అనేవి డ్యామేజ్ అవుతున్నాయంట. అందుకని చెప్పేసి ఎవ్వరు కూడా ఉపవాసాలు చేయకండి. ఇంకోటి ఏంటంటే అంతా కూడా మన చేతుల్లోనే ఉంది కాబట్టి మీరు ఎక్కువ తినే చోట ఒక ముద్ద తక్కువ తినండి. అంతేకాని వెయిట్ లాస్ అని చెప్పేసి అవి మానేసి ఇవి మానేసి కొత్త కొత్త రోగాలు అయితే అస్సలు తెచ్చుకోవద్దండి. దేవుడు మనకి ఎప్పుడు కూడా ఉపవాసం చేయండి, కడుపు మార్చుకోండి, అలా చేస్తేనే మీ పూజ ఫలిస్తుంది అలాంటి ఏమీ చెప్పలేదండి. కాకపోతే ఎందుకు ఉపవాసం చేస్తాము పూజ అయ్యేదాకా అంటే, పూజ అయ్యేంత వరకు కూడా దృష్టి అనేది అంతా కూడా అక్కడే లగ్నం చేస్తాము, వేరే దాని మీదకి మళ్ళించకుండా ఉండాలని చెప్పేసి ఇదంతా కూడా మన సంతృప్తి కోసమే చేస్తున్నాము. అంతేకాని దేవుడైతే ఎక్కడ చెప్పలేదండి. ఇంకో విషయం ఏంటంటే దేవుడు ఇవన్నీ కూడా ఎప్పుడూ అడగలేదు. దేవుడు అడిగింది ఏంటంటే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నన్ను తలుచుకొని మనసులో దండం పెట్టుకున్నా చాలు, మీకేం కావాలో నాకు అన్నీ తెలుసు అని చెప్పాడు కదా. అయినా ఇవన్నీ కూడా మనం చేస్తున్నామంటే ఇవన్నీ కూడా మన సంతృప్తి కోసమే చేస్తున్నాము, అంతేకాని ఇంకేమీ లేదు. మీరు గమనించినట్టయితే నేను కూడా ఎక్కువ హడావిడికైతే పోలేదండి. ఎందుకు అంటే నాకు ఎంతవరకు ఓపిక ఉందో అంతవరకు అయితే చేశాను, దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లైట్గా అలంకరణ అవన్నీ అంటారా, ఎప్పుడు చేసేదే కామన్గా చేస్తూనే ఉంటాను. ఇంకా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ అండి. అందరు కూడా చక్కగా పూజ చేసుకుని ఆ తల్లి కథ అయితే విన్నారా. పూర్వం కుండిరము అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ ఇల్లాలు ఉండేదంట. ఆమె తన భర్తను అత్తమామల్ని చాలా ప్రేమగా ఆప్యాయతగా చూసుకునేదంట. ఇంకా ఆమె చాలా చక్కగా ఉండేదంట. అయితే పూజలు కూడా చాలా బాగా చేసేదంట. ఇంట్లో వాళ్ళనే కాకుండా బయట వాళ్ళని కూడా చాలా ప్రేమించేదంట, చాలా కలివిడిగా మాట్లాడేదంట. అయితే తను ఎప్పుడు పూజ చేసినా సరే అమ్మవారిని ఒకటే కోరుకునేదంట, ఆడవాళ్ళందరికీ కూడా సౌభాగ్యం సిరి సంపదలు కలిగించు తల్లి అని. ఇంకా ఒకరోజు ఈ చారుమతి దేవికి లక్ష్మీదేవి కల్లో కనిపించి, శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే నీవు కోరుకున్న కోరికలన్నీ తీరుస్తాను అని చెప్పిందంట. ఇంకా చారుమతి దేవి వెంటనే ఊళ్ళో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పిందంట. ఇంకా అందరూ కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, ఆ పూజ ఎప్పుడు చేద్దామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారంట. ఇంకా శ్రావణ మాసం కూడా వచ్చేసిందంట. ఇంకా ఆ చారుమతి దేవి పూజ ఏర్పాట్లన్నీ చేసి చక్కగా ఆమె పూజ చేసుకోవడమే కాకుండా ఈ ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరి చేత కూడా చేయించిందంట. ఇంకా వెంటనే లక్ష్మీదేవి అనుగ్రహం వీళ్ళందరికీ కలిగి వీళ్ళందరూ కూడా సౌభాగ్యంతో సిరి సంపదలతో తులతూగుతూ ఉన్నారంట. అంటే ఈ కథలో ఏమర్థమైంది? ఆ దేవితో ఆ తల్లే స్వయంగా వచ్చి చెప్పి చేయించుకుంది అని. మనం కూడా అంతేనండి, మనం చేస్తున్నామని కాదు, ఆ తల్లే మన చేత చేయించుకుంటుంది అని. అందుకనే మనందరం కూడా ఆ తల్లికి చెప్పుకోవాల్సింది ఒకటే, అమ్మ తల్లి ఇదంతా కూడా నీ సంకల్పమే. పూజలో ఎటువంటి లోపాలు జరిగినా లేకపోతే పొరపాట్లు జరిగినా సరే అవన్నీ కూడా కడుపులో పెట్టుకుని మమ్మల్ని అందరినీ కూడా సౌభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగేటట్టు చెయ్యి తల్లి అని చెప్పేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుందాము. ఇంకా మార్నింగ్ వచ్చేసి అమ్మవారికి అష్టోత్తరాలు అట్లాగే వ్రతకథ అవన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా ఈవినింగ్ కుంకుమ పూజ చేస్తున్నాను. ఇంకా ప్రసాదం వచ్చేసి పరమాణం చేశానండి. చాలామంది వరలక్ష్మి పూజ అంటే కలశం అట్లాగే అమ్మవారిని పెట్టుకుంటారు కదండి. అయితే మాకు లేదంట, అంటే మా అత్తయ్య గారి వాళ్ళకి లేదట. వాళ్ళు ఎప్పుడు కూడా ఇట్లా ఫోటో పెట్టుకుని పూజ చేసుకుంటారు. ఇంకా నేను కూడా ఇట్లాగే ఫోటో పెట్టుకొని చేసుకుంటూ ఉంటాను. ఇంకా రూపైతే ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి మెడలో ఇట్లా కడతాను. ఆ తర్వాత సాయంత్రం మా వారి చేత మెడలో కట్టించుకుంటాను. ఆ వీడియో కూడా తీసానండి. నెక్స్ట్ లాస్ట్లో అది కూడా వస్తుంది చూడండి. అయితే వరలక్ష్మి వ్రతానికే కాదు, నోములకు కూడా మాకు రూపు ఉంటుంది. ఆ రూపు మీద ఏముంటుందంటే ఒకవైపు సూర్యుడు ఒకవైపు చంద్రుడు ఉంటుందన్నమాట. నాకైతే వరలక్ష్మి వ్రతానికి ఒక్కదానికే రూపు ఉంటుంది అని అనుకునేదాన్ని. ఆ తర్వాత పెళ్ళయ్యాక తెలిసింది నోములకు కూడా ఇట్లాగా రూపు ఉంటుంది అని చెప్పేసి. చాలామందికి ఉండదంటండి, కొంతమంది పసుపు కొమ్ములు కట్టుకుంటారంట, అంటే వాళ్ళకి అది ఆనవాయితీ అయి ఉండొచ్చు. మాకైతే రూపు ఉంటుందన్నమాట. మా వారైతే శ్రావణ శుక్రవారం అయిపోయింది, వినాయక చవితి కూడా వచ్చేస్తుంది, ఈ వీడియో ఎప్పుడు పెడతావు అని చెప్పేసి ఒక్కటే రోజు అడుగుతూ ఉన్నారనమాట. అందులో చెప్పాను కదండి నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఇంకా నాకు ప్రోగ్రామ్ కూడా ఉంది, ఇంకా దానికి సాంగ్స్ ప్రాక్టీస్ అని రిహార్సల్స్కి వెళ్ళడం అని అందులో పడి కొద్దిగా బిజీ అయిపోయానండి. అందుకని చెప్పేసి పెట్టడం కొంచెం ఆలస్యమైంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వినాయక చవితి. వినాయక చవితికి అయితే ఇంత లాంగ్ వీడియో తీయాలండి, ఎందుకంటే ఈసారి వినాయక చవితి సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నాము. అయితే ఈసారి వినాయక చవితి చాలా హడావిడిగా చేస్తున్నారండి, బయట చాలా హడావిడి పెరిగింది. అంటే ఎప్పుడు కూడా నిమజ్జనం అప్పుడు హడావిడిగా ఉంటుంది, ఈసారి ఏంటో స్టార్టింగ్లోనే చాలా హడావిడిగా అనిపించింది. ఇంకా మా కాలనీలో వినాయకుడిని అట్లాగే ఇంకా బయట వినాయకులు ఉంటారు కదండి, వాళ్ళందరినీ కూడా మీకు చూపించడానికి షార్ట్స్గా అయితే పెడతాను.
ఎలా ఉందండి మా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా లీలా గారు కూడా ఈవినింగ్ తొందరగానే వచ్చేసారు. ఎప్పుడు కూడా కొద్దిగా లేట్ చేస్తారు. ఆ రోజు ఫంక్షన్ ఉండడం వల్ల కొంచెం తొందరగా వచ్చారనమాట. ఇంకా రూపు అయితే ఇచ్చేసి కట్టించేసేసుకొని కాళ్ళకైతే దండం పెట్టేశాను. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో, నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా సరదాగా కొన్ని ఫొటోస్ అయితే దిగాము, పెడుతున్నాను చూడండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోద్ది. ఓకే, బాయ్ అండి.